నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. సమాజంలో ప్రతి ఒక్కరూ యోగా చేసినట్లయితే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని తహసీల్దార్ దేవేందర్ నాయక్, ఎంఈఓ గోపాల్ నాయక్, ఎంఈఓ 2 సుబ్బిరెడ్డి పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో సోమవారం యోగా కార్యక్రమంపై ప్రభుత్వ అధికారులు ర్యాలీ ప్రదర్శన చేశారు. స్థానిక బస్టాండ్లో మానవహారం ఏర్పడి యోగా ఆసనాలను చేసి యోగా ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి అని పలు విషయాలను వివరించారు. తహసీల్దార్ దేవేందర్ నాయక్ మాట్లాడుతూ యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటూ రోగాల బారిన పడకుండా ఉంటారని, దీంతో పాటు పలు విషయాలు కూడా మాట్లాడారు.
శారీరకంగా బాగుంటుంది. శారీరకంగా ఎప్పుడు బాగుంటుందో మానసికంగా అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు కంప్యూటర్ ముందు కూర్చోవడం కానీ ఏదో పని మీద కూర్చొని ఉంటారు. అట్లా కాకుండా చాలా ముఖ్యంగా ఉండేదంటే యోగా. యోగా అనేది మన జీవితంలో ఒక ముఖ్య భాగంగా చేసుకోవాలి. మనం టిఫిన్ ఎట్లా చేస్తాము, తర్వాత నిద్రపోతాము, అట్లా యోగా కూడా మనకు ఇంపార్టెంట్. యోగా అంటే చాలా ఈజీ. ఫస్ట్ ఇప్పుడు ఇట్లామనుకోండి, ఇట్లున్నాము, అందరూ నిలబడుకోండి, నిలబడుకోండి, చేసుకొని ఇట్లా ఎగరేయండి. ఎగరేయాలి అందరూ. అందరూ చేయండి, అందరూ ఇట్లా చేయండి, ఇట్లా ఉండండి కొంచెం చేయాలి కొద్దిగా. యోగా అంటే పైకి ఉంది. అదే పట్టుకోవాలా, టచ్ చేయాలా. ఇప్పుడే మీరు ట్రై చేస్తే ఎట్లా? మీరు కడుపు తగ్గాలంటే తగ్గాలి. మళ్ళీ ఇటు పెట్టేసి ఇది కొంచెం చేయండి. ఈ రోజే మీరు కొద్దిగా చేస్తే కదా, ఏంటి ఈ రోజు ట్రై చేస్తేనే కదా. ఈ విధంగా అన్ని చేస్తే కదా కొంచెం బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది. కాబట్టి అందరూ చేయండి అంతే. Thank you.
ఈ నెల 21వ తేదీ జరుగుతుంది. ఇందులో భాగంగా మన మండలం నంబులపూలకుంట మండలంలో ఈరోజు యోగా కార్యక్రమంలో భాగంగా ర్యాలీ అనేది మండల అధికారులు, గ్రామ ప్రజలంతా కలిసి ఈరోజు యోగా కార్యక్రమం అనేది జరపబడినది. ముఖ్యంగా యోగా ఉద్దేశం ఎందుకంటే ప్రభుత్వమే ఈసారి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని, ఎందుకంటే ముఖ్యంగా మనం ఏదైనా చేయాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం కావాలంటే ఉదయమే కానీ ఏదో మనకు తోచిన టైంలో ఖచ్చితంగా యోగా అనేది జీవితంలో ఒక పార్ట్గా చేసుకుంటే ప్రస్తుతం ఉన్న మనం తీసుకుంటున్న ఫుడ్ కానీ చేస్తున్న పనులు కానీ తీవ్ర ఒత్తిడిలో కానీ ఏ విధంగా జయించవచ్చో దీనికి యోగా అనేది మంచి పరిష్కార మార్గం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాని జీవితంలో ఒక భాగంగా చేర్చుకొని, అలాగే ఈ నెల 21వ తేదీన మన మండలంలోను మండల కేంద్రము సచివాలయ పరిధిలో ప్రతి ఒక్క గ్రామ సచివాలయాల్లో కానీ పంచాయతీల్లో కానీ మొత్తం గ్రామ ప్రజలు, మండల ప్రజలంతా, మండల అధికారులు, వాళ్ళ సిబ్బంది ప్రతి ఒక్కరూ యోగా కార్యక్రమంలో పాల్గొని.